ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు హోటల్ శివం నందు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా district governor P M J L N M Gautam గారు విచ్చేశారు. కార్యక్రమంలో భాగంగా తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతంతో సభా కార్యక్రమాలను నిర్వహించారు. సంఘమిత్ర అధ్యక్షురాలు శ్రీరంజని, సెక్రటరీ పర్వీన్ గారి చేతుల మీదుగా పది మంది మహిళలకు కుట్టు మిషన్లను, ఒకరికి ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. అనంతరం ఎనిమిది మంది ఉపాధ్యాయులకు పుష్పగుచ్చములను ఇచ్చి, గిఫ్ట్తో శాలువాలను వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిఎంజేఎఫ్ ఎల్ఎన్ అమృతవల్లి గారు, లయన్స్ క్లబ్ పెద్దలు, సంఘమిత్ర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Lions Club International District three one six J District three one six జేలోనే నెల్లూరు అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. డిస్ట్రిక్ట్ త్రీ వన్ సిక్స్ జేలో నెల్లూరు district, Kadapa, Kurnool, Anantapur four districts ఉంటాయి. ఫోర్ డిస్ట్రిక్ట్స్లో నెల్లూరు డిస్ట్రిక్ట్ ఒక స్పెషల్. దాంట్లో లయన్స్ క్లబ్ ఆఫ్ సంఘమిత్ర అనేది very special. It's a ladies club. Form అయ్యి త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ నుంచి కూడా ప్రతి ఒక్క సంవత్సరము ఒక్కొక్క మెట్టు ఎక్కుతా అద్భుతంగా రాణిస్తా, మంచి మంచి సర్వీసెస్ చేస్తా, ఎవరికి ఏది అవసరమో అని చెప్పి ఆ ఓన్లీ మంచి ప్రోగ్రామ్స్ చేస్తా, హెల్తీ ప్రోగ్రామ్స్ చేస్తా, ఓన్లీ పర్మనెంట్ ప్రోగ్రామ్సే ఎక్కువ చేస్తా. అవతల where there is a need there are Lions అని చెప్పి వీళ్ళు దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నారు. సంఘమిత్ర క్లబ్ ప్రెసిడెంట్ గారైన శ్రీరంజని గారు, సెక్రటరీ గారు లయన్ పర్వీన్ మేడం గారు కలిసి ఈ ఇయర్ అద్భుతంగా చేస్తున్నారు. సో క్లబ్ ఈ ఇయర్ స్టార్ట్ అయ్యి సిక్స్టీ డేస్ అయితే ఇప్పటికి నైంటీ ఫైవ్ ప్రోగ్రామ్స్ చేసి, అలాగే ఇందాకే ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్గా నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో గవర్నర్ విజిట్ సందర్భంగా ఈరోజు కూడా ఎయిట్ సీవింగ్ మిషన్స్, అలాగే ఒక ల్యాప్టాప్ వెరీ యూస్ఫుల్. ఎందుకంటే మనం చేసే సర్వీస్ అవతలకు చాలా బాగా ఉపయోగపడాల. ఇప్పుడు సీవింగ్ మిషన్స్ ఇస్తే లేడీస్ ఎంపవర్మెంట్ కింద వాళ్ళు అద్భుతమైన సర్వీస్ చేసి, అలాగే చదువుకునే వాళ్ళకి అమ్మాయికి ల్యాప్టాప్ స్పాన్సర్ చేసి ఇచ్చారు. సో దాన్ని కూడా అది కూడా ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. ఇట్లాంటి సర్వీసెస్ ఎన్నో చేస్తున్నారు. ఇప్పటికి టూ సెంటర్స్లో సీవింగ్ మిషన్ సెంటర్స్ ఉన్నాయి, మూడోది కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఎంతోమందికి రోల్ మోడల్గా నిలుస్తున్న సంఘమిత్ర క్లబ్కి ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి, దానితో పాటు అసలు ఇంకొక డేర్ స్టెప్ అయిపోతున్నారు. అది village adoption program. Really it's not a small thing. ఎందుకంటే డ్రీమ్స్ అందరికి ఉంటాయి, కొంతమందే దాన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. ఆ రకంగా మంచి డ్రీమ్స్తో ముందరికెళ్ళి అది ఫుల్ఫిల్ చేసుకొని ఆ విలేజ్కి తన వంతు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకున్నాను. Thank you. Long live Lionism.
నమస్కారం అండి. ఈరోజు మేము లయన్స్ క్లబ్ ఆఫ్ సంఘమిత్ర తరపున మా సభ్యులు, ప్రెసిడెంట్, సెక్రటరీ, మా గవర్నర్ సమక్షంలో, క్యాబినెట్ సమక్షంలో, పీడీజీల సమక్షంలో మేము ఒక మంచి సర్వీస్ ప్రోగ్రామ్ని మేము ముందుకు తీసుకొచ్చాము. అనేక మందికి త్రీ బ్యాచెస్గా మేము టైలరింగ్ ట్రైనింగ్ కంప్లీట్ చేస్తున్నాము. వాళ్ళల్లో ఆ, వాళ్ళ స్వయం ఉపాధి తరపున ఎంటర్ప్రెన్యూర్స్గా మారడానికి ఉపయోగపడేటువంటి సూయింగ్ మిషన్స్ ఎనిమిది మందిని ఎంచుకొని ఇవ్వడం అనేది జరిగింది. అలాగనే చదువు ఉపయోగపడే ఒక అమ్మాయికి తనకు ల్యాప్టాప్ చాలా అవసరమైనది, ల్యాప్టాప్ ఇవ్వడం అనేది జరిగింది. సో మా సెక్రటరీ లయన్ షేక్ పర్వీన్ మేడం ఈ అనేక సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు. మా సభ్యులందరూ దాన్ని సహకరిస్తున్నారు. అలాగనే మేము తొ- ఆ, త్వరలో ఇంకొక ట్రైనింగ్ సెంటర్ని స్టార్ట్ చేస్తున్నాము. అలాగనే ఆ, మేము ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకోవాలి. ఇంకొక ట్రైనింగ్ సెంటర్ని డీకే మహి మహిళా కళాశాలలో స్థాపించి ఆ, అనేక మహిళల్ని, ఆ, విద్యార్థుల్ని ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం కృషి చేయాలి అనుకుంటున్నాము. అనేక కార్యక్రమాలు సహకరిస్తున్నట్టు మా అందరి సభ్యులకి కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చినటువంటి పీడీజీలు, ఆర్సీలు, జెడ్సీలు, మా ప్రత్యేకంగా ఈరోజు ఇచ్చేసినటువంటి లై గవర్నర్ అయినటువంటి ఆ, మన పీడీజీ శ్రీ గౌతమ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఇవి- ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అలాగనే మేము టీచర్స్ డేని, టీచర్స్ని, నేను ఒక టీచర్ని, సో టీచర్స్ మనకు చాలా పివటల్ రోల్ ప్లే చేస్తారు చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో. సో వాళ్ళందరినీ ఈరోజు సత్ లైక్ అభిమానించి మనం వాళ్ళని సత్కరించుకోవడం అనేది జరిగింది. Long live Lionism.
ఉన్నాము. దీంట్లో మాకు పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సూయింగ్ సెంటర్స్, రెండు సూయింగ్ సెంటర్స్ పెట్టున్నాము. ఒకటి వచ్చి నెల్లూరు పుట్టా ఎస్టేట్లో, ఒకటి వచ్చి కుర్తిపాలెంలో, రెండు పెట్టున్నాము. యాక్చువల్గా అక్కడ చాలా మంది పేద పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. వాళ్లకు ఈరోజు ఏడు మంది పేద పిల్లలకు మిషన్ కూడా ఇస్తున్నాము. ఒక చదువుకున్న అమ్మాయికి ల్యాప్టాప్ కూడా ఇస్తున్నాను. నేనే స్వయంగా వాళ్ళందరికీ ఇస్తున్నాను. అలాగే తలసీమియా ప్రాజెక్టు, నాకు రెడ్ క్రాస్ తలసీమియా ప్రాజెక్టు నేను కో కన్వీనియర్గా ఉంటున్నాను ఐదు సంవత్సరాల నుంచి. అక్కడ తలసీమియా పిల్లలందరికీ నేనే ఫుడ్, మందులు కానీ ఫుడ్ కానీ వాళ్ళకంతా నేనే చూసుకుంటాను. ఇవి రెండు నాకు పర్మనెంట్ ప్రాజెక్ట్స్. అన్నదానాలు చాలా చేశాము. ప్రతిరోజు మాకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అసెంబ్లీ అయిన ఆల్ లయన్స్కి, మా ఆహ్వానాన్ని అందించి ఇక్కడికి విచ్చేసిన అతిథులకందరికీ ముఖ్యంగా నేను నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈ సంఘమిత్ర క్లబ్ అనేది రెండు సంవత్సరాల క్రితం నెల్లూరు క్లబ్ వారు స్పాన్సర్ చేసిన తర్వాత స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ క్లబ్బు మల్టిపుల్లోని జిల్లాలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంది. నెల్లూరులో ఉన్న క్లబ్బుల్లో ఇది ఒక ప్రత్యేక స్థానాన్ని గౌరవించి ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. ఆ తీసుకెళ్తున్న దానికి గైడ్ చేస్తున్న నెల్లూరు క్లబ్ మెంబర్లకు, అదేవిధంగా సంఘమిత్ర క్లబ్ మెంబర్లకు మా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ముందు చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। हुनर को हमारे तुमने तराशा, आंखों में जागी तुमसे ही आशा। इरादों के बस्ते तुमने भरे, मुट्ठी में ख्वाबों की जुगनू रखे। गम छुपा के अपने खुशियों का पता दिया, कर्ज ये हम कैसे चुकाएंगे भला। ओ टीचर शुक्रिया, ओ टीचर शुक्रिया। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। हुनर को हमारे तुमने तराशा, आंखों में जागी तुमसे ही आशा। इरादों के बस्ते तुमने भरे, मुट्ठी में ख्वाबों की जुगनू रखे। गम छुपा के अपने खुशियों।